స్వామివారి యొక్క ఆలయం ముందు భాగంలో కొంత పనులైతే మంటపం కోసం పనులైతే జరుగుతూ ఉన్నవి. ఇక్కడ కాంక్రీట్ బెడ్ అనేది మనకు కనిపిస్తూ ఉంది.
చూపిపా, ఏం కదా, ఏం రా, నేను
ఈ బాగా డబ్బులు 12 దాకా ఈ బాగా
నిన్న ఫోన్లే కదా అని చెప్పి
ఇయ్యొద్దు. ఓన్లీ పాపాలకు పోతే పుణ్యం, పుణ్యానికి పోతే పాపం.
పరిగెత్తుకుని నదిలిచ్చాను. వెనమాలకి వెళ్ళి అనిల్ని అడిగాడంట. అనిల్ అడిగితే నాకు ఫోన్ చేశాడు. నేను ఇవ్వలేదని చెప్పి
ఎందుకంటే వీళ్ళలో సీనియర్ వీడు ఒక్కడే సీనియర్ ఒక్కడే పని, వీడు ఒక్కడే పని చేసేది. వీడు కూడా ఆ ఖాతా 30
వందనా.
మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి భక్తుడు సత్తుపల్లి ప్రాంతవాసి. వాళ్ళ పాపకి జాబ్ రావాలని చెప్పేసి బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో మొక్కుకుంటే ఆ పాపకు జాబ్ వచ్చేసింది. వాళ్ళ తండ్రి గారితో రెండు మాటలు తెలుసుకుందాం. ఎక్కడండి మీది?
అది సత్తుపల్లి దగ్గర రాజుగూడెం అండి. మేము ఇక్కడ 5 సార్లు 6 సార్లు వచ్చాము. ఇప్పుడు ఇది 8వ సారి రావటం. మా పాప జాబ్ వచ్చిందని మేము మొక్కుకుంటే జాబ్ వచ్చింది. మళ్ళీ తెల్లారి ఈరోజు వచ్చింది.
జాబ్ ఎక్కడొచ్చిందండి పాపకి?
అమెరికాలో ఉంది.
అమెరికాలో వచ్చిందా? అంటే ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి దగ్గరికి వచ్చి మా పాపకి జాబ్ రావాలని కోరుకున్నారా?
జాబ్ రావాలనే కోరుకున్నాం.
ఇప్పుడు జాయిన్ అయిందా అమెరికాలో?
ఈరోజు జాయిన్ అయ్యింది
మరి ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎట్లా సంతోషాన్ని ఎట్లా
స్వామి బాగా ఉంటుంది. స్వామి మాకు ఎప్పుడు బాగా ఉంటుంది. బాగా మాకు ఏది కోరినా కోరికలు బాగానే తీర్చింది స్వామి. అదే కాదు,
మీరు అనుకున్న కోరిక స్వామివారు తీర్చారు అని విశ్వాసంగా నమ్ముతున్నారా?
విశ్వాసమే అండి, గాఢంగా నమ్ముతున్నాం స్వామిని.
మరి జాయిన్ అయిందా పాప?
జాయిన్ అయ్యింది నైట్ కదా ఈరోజు, అక్కడ రేపు ఇక్కడ.
ఓకే, సంతోషం అండి.
ఓకే.